తెలంగాణ బడ్జెట్ ప్రజలు మెచ్చేలా ఉంది అన్నారు T P C C working president Jaggareddy. Metro విస్తరణకి నిధులు కేటాయించడంపై హర్షం వ్యక్తం చేశారు. అయితే మెట్రో రైల్ సంగారెడ్డి వరకు పొడిగించాలంటూ తాను ఎప్పటి నుంచో పోరాడుతున్నానని చెప్పారు. పటాన్చెరు పనులు పూర్తి కాగానే సంగారెడ్డి వరకు మెట్రోను పొడిగించేందుకు బడ్జెట్ కేటాయించేలాగా కృషి చేస్తానని చెప్పారు. సంగారెడ్డి వాసుల చిరకాల స్వప్నాన్ని నిజం చేస్తాను అన్నారు జగ్గారెడ్డి.
నా డిమాండు పోయిన అసెంబ్లీ నుంచి నేను మాట్లాడుతున్నా. చాలా సందర్భాల్లో అసలు ఒక్కోసారి స్పీకర్, అప్పుడున్న స్పీకర్ కూడా నేను నిలబడగానే ఆయన మెట్రో సంగారెడ్డి నాకుకొస్తుండే. ఆయన అంటుండే స్పీకరు, నేను నేను అడగముందే అంటుండే ఇంకేంది సంగారెడ్డి పటాన్చెరు వయా పోతిరెడ్డిపల్లి చౌరస్తా, రామ్ మందిర్ ఓల్డ్ బస్ స్టాండ్ చౌరస్తా, పోతిరెడ్డిపల్లి అండ్ సదాశివపేట ఎంఆర్ఎఫ్. నేను ఖచ్చితంగా భవిష్యత్తులో సమయం సందర్భం చూసుకొని బడ్జెట్ను చూసుకొని సీఎం రేవంత్ రెడ్డి కానీ ఫైనాన్స్ మినిస్టర్ బట్టి కానీ మా మంత్రులని అందరిని ఒప్పించి ఖచ్చితంగా నేను భవిష్యత్తులో పటాన్చెరు మొదలు కాగానే తప్పకుండా నేను సంగారెడ్డి ప్రజల కోసము ఎట్టి పరిస్థితుల్లో నేను మా పోతిరెడ్డిపల్లి చౌరస్తా, మా Ram Mandir old bus stand and Sadasivpet M R వరకు మెట్రో ట్రైన్ పోయే అది అది ఆ మాట నేను నిలబెట్టుకునే ప్రక్రియలో తప్పకుండా నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి భవిష్యత్తులో దాని బడ్జెట్లో వచ్చేటట్టు నేను ప్లాన్ చేస్తాను.